ముందుగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం రామిరెడ్డి గారు.
తెలుసు, సంపత్ సంపత్ ఇక్కడ ఫోన్లు అంగడి పెట్టున్నాడు కదా. అయిపోయింది.
నిన్న నేను చెప్పేదినండి, వారం రోజులు చేశా.
ముందు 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 స్టెప్పులు రాలేదు కిరణ్. అది సాల్వ్ అయిందా?
మా నిన్న మొన్న ఎవడు పని చేశాడు ఆడ, సరేనా? ఎవడు చెప్పింది చేసిందిలే.
కరెక్టే కిరణ్, అది సాల్వ్ అయిందా?
నేను మళ్ళీ నిన్న మనుషులు కూడా పంపించాను పనిగా. వస్తున్నాయి మన కలిపిలే అది కాల్లో నేను చేస్తున్నా కదా, మనుషులు పంపించి చేయాలి కదా.
వాళ్ళు ఎక్కడో చేస్తున్నారండి, అది పని అయితే క్లియర్ కావట్లేదు. మేము
వచ్చి మా నిన్న మొన్న ఎవడో అడిషనల్ గా ఇల్లు కలిపెట్టారు. ఎవరు ఇల్లు బయట వాళ్ళు వాళ్ళు చేసి ఏదో కలిపెట్టారు.
రెండు రోజులు రాలేదు, మళ్ళీ వచ్చాడు. లేకపోతే ఎడికిన దాకా ఎక్కువ వస్తామయ్యా.
ఏందమ్మా అవునా, ఆ మాటకి అర్థమైందంట.
ఈ నీళ్ళు ఎవరైనా తాగుతారా?
కొట్టు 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 దెబ్బ.
వరుసగా నిలబండి అందరూ.
తీసా తీసా.
రాండి యువతలకి, ఎందుకు వెనక దాక్కున్నారు? ఎందుకు?
ఏంది మా సమస్య ఏంది?
నీళ్లు నెల నుంచి పైపులు పగలగొట్టారు.
బాబు పాత లైన్ ఉండింది, కొత్త లైన్ వేసి
మాకు పాత లైన్ ఉండింది, కొంచెం నీళ్లు తగులుగా వస్తున్నాయని కొత్త లైన్ వేయమని చెప్పి తవ్విచ్చారు. అది తవ్వించిన కాడి నుంచి ఈ పరిస్థితి అయింది.
ఎక్కడ ఏ ఏరియా మమ్మల్ని?
శివాజీ నగర్ రెండో వార్డు అన్న, మనదా రెండో వార్డా మూడో వార్డు అన్న? రెండో వార్డు కదా, రెండో వార్డు శివాజీ నగర్.
రెండవ కాయ
గెలిచాము, బాగా చేస్తున్నారు శివాజీ నగర్కి.
అది కాదు సంపత్, ఏంది పరిస్థితి? కనీసం దాని గురించి ఒకసారి వచ్చి మాట్లాడేవా? పాత లైన్ ఉంటే దాన్ని మళ్ళీ కొత్త లైన్ వేసేదానికి మొత్తం రోడ్డు పగలగొట్టారు. ఆ పగలగొట్టడంలో వచ్చేసి పాత లైన్ మొత్తం డ్యామేజ్ చేసేసారు శివాజీ నగర్.
ఏ ఏరియా?
ఈ డ్యామేజ్ చేయటంలో మురికి నీళ్లు మొత్తం ఆ పైపులోకి వెళ్ళిపోయి నెల నుంచి ఇదే పరిస్థితి. మేము ఎన్నోసార్లు పంచాయతీకి పోయాము, కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు వచ్చింది లేదు, మాకు మా బాధ తీర్చింది లేదు. ఇది పరిస్థితి. కొత్త లైన్ ఇంకా అసలు ఇవ్వలేదు. చేసామని చెప్తున్నారు, చేస్తే మళ్ళీ అలా ఎందుకు వస్తాయి? చేసామని చెప్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ చెందుతున్నారు? ఇదే పరిస్థితి ఎక్కడ చేసినా. నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు కానీ గమ్మునుండు. ఇంకా నువ్వు మాట్లాడి కరెక్ట్ కాదు, గమ్మునుండు, పో పక్క పో. ఏం లేదు, గమ్మునుండు. అంటే డబ్బుకి నీళ్ళకి సంబంధం ఏంది నువ్వు మాట్లాడేది?
కొంచెం వెనక్కి రండి. ఎందుకు నాకు మీద మీద పడిపోతున్నారా?
నెల నుంచి ఇదే పరిస్థితి, పైపులు నీళ్ళు ఇదే విధంగా వస్తున్నాయి.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
మేము ఎవరి దిక్కున స్పందించట్లేదు. చూడండి మేడం, బాటిల్లో నీళ్లు పోసుకోవాలన్నా జిల్లగా ఉంది.
పది పదిహేను రోజుల క్రితం వాళ్ళు రోడ్డు పగలగొట్టారు. ఆ పగలగొట్టే టైంలో కాలువలో నీళ్లు ఏదంటే వాటిలో కలిసి అనమాట. వాళ్ళు కాంట్రాక్టర్.
అంటే వెళ్ళిపోయింది ప్రస్తుతానికి సుబ్బరామరెడ్డి అని చెప్పని సూళ్ళూరుపేట ఏఈ గారు నిన్న.
ఎవరు కాంట్రాక్టర్? చెప్పారు రెండు రోజుల్లో కానీ ఇది కాకపోతే నా దగ్గర
సరే.
చేస్తా చేస్తా.